ముస్లింల మనోభావాలను దెబ్బతీసే వక్ఫ్ చట్ట సవరణ బిల్లును కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యులైన టీడీపీ, జనసేన పార్టీలు వ్యతిరేకించాలని మదనపల్లె నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహమ్మద్ డిమాండ్ చేశారు. లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు ప్రవేశపెట్టిన నేపథ్యంలో నిస్సార్ అహమ్మద్ బుధవారం మదనపల్లిలో పార్టీ కార్యాలయంలో విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ బిల్లు వలన ముస్లింలకు అన్యాయం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వ వైఖరి తెలపాలని నిలదీశారు. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు బిల్లును లోక్సభలో ప్రవేశపెడుతున్న సమయంలో కేంద్రంలోని కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యులైన వివిధ పార్టీల నాయకులు పలు రకాలుగా అవాస్తవాలు ప్రచారం చేస్తూ వక్ఫ్ చట్టాన్ని వక్రీకరిస్తున్నారని నిస్సార్ అహమ్మద్ పేర్కొన్నారు. వక్ఫ్కు సంబంధించిన భూ వివాదాలు పరిష్కారం కొరకు ఎండోమెంట్కు ఏ విధమైన చట్టాలు వర్తిస్తాయో వక్ఫ్కు కూడా అటువంటి విధానాలే అమల్లో ఉన్నాయని వెల్లడించారు.
ఈరోజు పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ప్రవేశపెట్టడం జరిగింది. ఫ్లోర్ మీద వచ్చింది. దాని మీద డిస్కషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అందరికంటే బాధాకరమైన విషయం ఏమంటే, మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు మద్దతు ప్రకటించారు. ఇది మేము చాలా వరకు దీనికి ఇది నిరసన తెలుపుతా ఉన్నాము. యాక్చువల్గా వచ్చిందను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మేము వచ్చింది ముస్లిం సమాజం కోసం నిలబడతాము, మేము బీజేపీతో మద్దతుగా ఉంటే కూడా ముస్లిం సమాజం పక్క నిలబడతాము, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి తోడుగా ఉంటాము అని ఆయన కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అదేవిధంగా చెప్పారు. కానీ ఈరోజు ముస్లిం సమాజం అంతా చాలా భయాందోళన స్థితిలో ఉండి చాలా వరకు ప్రాబ్లమాటిక్ ఉంది. ఈరోజు మాకు చాలా అవసరమైన వక్ఫ్ బోర్డ్ బిల్ ఉంటే దానికి అగెనిస్ట్గా ఓటేస్తారని చెప్పి మొత్తం సమాజం వెయిట్ చేస్తూ ఉండింది. కానీ ఈరోజు జరిగిందేమి, వాళ్ళందరూ దానికి మా ఇది చేసి ఇప్పుడు దగ్గర దగ్గర డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. ఆ బిల్లు కూడా పాస్ అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది వచ్చింది ఒక బ్లాక్ డేగా మేము పరిగణిస్తాం. ఎందుకంటే ఈరోజు వక్ఫ్ బోర్డ్ అనేది, వక్ఫ్ బోర్డ్ బిల్ అనేది అవి ఆ ప్రాపర్టీస్ అనేటివి మాకు తాత ముత్తాతల నుండి మాకు గిఫ్ట్లో వచ్చినటువంటి ప్రాపర్టీస్. దానికి వచ్చిందను ఈరోజు దాంట్లో ఏదో లొసుగులు ఉన్నాయని చెప్పి, దాంట్లో ఇది ఉన్నాయని చెప్పి దాన్ని పక్కదోవ పట్టిస్తూ ఉంటారు. అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ కానీ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఇది వచ్చిన సమాన హక్కుల చట్టానికి ముస్లిమ్స్కు వ్యతిరేకంగా ఇది చేస్తూ ఉండే ఒక ఇది అని చెప్పి మేము కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఈరోజు ముస్లిం సమాజం, మెజార్టీ ఆఫ్ ముస్లిం సమాజం వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైడ్ ఉన్నారు అని చెప్పి మీరు బాధపడతా ఉన్నారు. ఎందుకున్నారు అనేది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకున్నారు, జగన్మోహన్ రెడ్డి సైడ్ ఎందుకున్నారు? వాళ్ళ నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుని వచ్చినారు. ముస్లిమ్స్ ఏ ఏ క్షణంలో కూడా ఆపదలు ఉంటే నేను ఉన్నానని చెప్పి ఆయన ఆదుకున్నాడు. అన్ని రకాలుగా ఆయన సహాయ సహకారాలు అందించినాడు. మీరు ఏది కూడా ఏ రోజు చేసింది ఏమీ లేదు. కానీ ముస్లిం సమాజం మాకు లేరు, వాళ్ళ పక్క ఉండాలని చెప్పి మీరు చేస్తూ మీరు చేయండి. ఈరోజు మీకు మంచి తరుణం. ఈ రోజు కానీ మీరు ముస్లిం దీని వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా ఓటు వేసేసి ముస్లిం సమాజం కోసం నిలబడి ఉంటే మొత్తం సమాజం మీ పక్క అయింది. మేము కూడా పూల వర్షాలు మీ మీద కురిపించింది. కానీ ఈరోజు ఏం చేశారు మీరు? దానికి మద్దతు పలికించినారు. ఈ రోజు వచ్చిందను ముస్లిం సమాజం అంతా డేంజర్లో ఉంది, చాలా ఇదిగా ఉంది, మా ప్రాపర్టీని హరించే ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మీరు ఎందుకు మౌనం తీస్తూ ఉన్నారు? మీరు అందరూ కలిసి పోయేసేదను ఒక రిప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వలేకపోయినారు? చంద్రబాబు నాయుడు గారి వారి మనసు గారి మనసు ఎందుకు మార్చలేకపోయారు? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మనసు ఎందుకు మార్చలేకపోయినారు? వాళ్ళు ఉండే స్థితిగత వాళ్ళు ఎందుకు చెప్పలేకుండా పోయినారు? ఏ విధంగా ఇది ముస్లింలకు నష్టం జరుగుతుందని ఎందుకు చెప్పలేకుండా పోయినారు? ఏమీ మీరు చెప్పకుండా ఈరోజు మౌనం వహించేసి మీరు ఏ రకంగా కూడా పట్టించుకోకుండా ఈరోజు మీరు వచ్చిందను చాలా వరకు ఇది చేశారు. ఈరోజు మొత్తం ముస్లిం సమాజం వచ్చిందను మీ పక్క చూస్తూ ఉంది. ఆ బిల్లు పాస్ అయిందంటే మేము కోరుకునేది ఒకటే, మీ యాక్షన్ కోసం టోటల్ ముస్లిం సమాజం ఎదురు చూస్తూ ఉంది. మీరు ఏ రకంగా యాక్షన్ తీసుకుంటారు? ఖచ్చితంగా మీరందరూ రాజీనామాలు చేసేసి మీ మీ పదవులకు రాజీనామాలు చేసేసి మీ నిరసన వ్యక్తం చేయాలా, అప్పుడు కానీ మీకు ఇది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మేము కోరుకునేది ఒకటే, ఏ రకంగా అయినా ఇప్పటికీ లాస్ట్ టైం ఉంది, లాస్ట్ బాల్ ఉంది, ఇది ఉంది, ఏదో రకంగా చేయాల్సిందను ఆ బిల్లు ఇది చేసుకోవాలని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారు కానీ దాని మన పవన్ కళ్యాణ్ గారు కానీ మేము వచ్చి డిమాండ్ చేస్తాం.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.